బాలీవుడ్నటుడు ఆమిర్ ఖాన్ సతీమణి కిరణ్ రావు దర్శకత్వంలో తెరకెక్కిన లాపతా లేడీస్ మూవీ భారత్ తరపున ఆస్కార్ ఎంట్రీకి అధికారికంగా ఎంపికైంది. లాపతా లేడీస్ సినిమాను రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డు కోసం భారత్ తరపున ఎంపిక చేసినట్లు ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఆటమ్, యానిమల్ తదితర ఇరవై తొమ్మిది సినిమాల లిస్ట్ నుంచి ఈ సినిమాను ఎంచుకున్నారని ఎఫ్ఎఫ్ఐ వెల్లడించింది. కాగా తాను దర్శకత్వం వహించిన చిత్రం భారతదేశం తరపున ఆస్కార్ ఎంట్రీకి ఎంపిక కావడంపై డైరెక్టర్ కిరణ్ రావు సంతోషం వ్యక్తం చేశారు. తన ఆశయాన్ని తమ ఆశగా చేసుకునే సినిమా కోసం శ్రమించిన నటీనటులు, టెక్నీషియన్లకు ధన్యవాదాలు తెలిపారు. తమ సినిమాను ఆదరించిన ప్రేక్షకులకు దర్శకురాలు కృతజ్ఞతలు చెప్పారు. ప్రేక్షకుల ప్రేమాభిమానాలే తన ప్రపంచమని, మరెన్నో అద్భుతమైన చిత్రాలను తెరకెక్కించడానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారంటూ కిరణ్ రావు పేర్కొన్నారు. అమీర్ ఖాన్ ఈ సినిమాను తన సొంత బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రం విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. గతంలోనూ టొరంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ వేడుకల్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించగా, సుప్రీంకోర్టు డెబ్బై ఐదేళ్ల వేడుకలో భాగంగా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లోనూ ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. అంతేకాకుండా Indian film festival of Melbourne అవార్డుల్లోనూ లాపతా లేడీస్ క్రిటిక్స్ చాయిస్ విభాగంలో బెస్ట్ ఫిల్మ్గా అవార్డు అందుకుంది. దీంతో తప్పకుండా ఆస్కార్ అవార్డును సైతం అందుకుంటుందంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు సినీ ప్రేమికులు.
स्टोरी थी उसमें एक्चुअली कहीं ना कहीं मुझे इतनी कनेक्ट हो गई उसके थॉट से कि दो लड़कियां अगर गुम हो जाती हैं तो उनके साथ क्या सब हो सकता है, उनको क्या सब सीखने को मिलता है अपने खुद के बारे में। ऑल्सो अगर छूट दी जाए तो लड़कियां क्या क्या नहीं कर सकती। इस तरह की जो आइडियाज़ पहले आ, आ, मैंने जब स्क्रिप्ट पढ़ी मुझे आए, मुझे लगा यही स्क्रिप्ट है मुझे आ, बहुत सारी चीज़ें एक्सप्लोर करने के मौका करने का मौका देने वाली, तो इसीलिए मैंने सोचा let's do this next. Please देखिए हमारी फिल्म लापता लेडीज़। मुझे लगता है कि इस फिल्म में काफ़ी सारी चीज़ें हैं जो आपको एंजॉयमेंट दे सकती है, आपको हंसा सकती है, शायद रुला भी दे, और बहुत सारे अच्छे परफॉर्मेंसेस हैं, तो ज़रूर देखिएगा। मुझे बहुत खुशी होगी अगर लोग देखें।